హాయ్ ఫ్రెండ్స్, మన అనంతపురం చరిత్ర సినిమా షార్ట్ ఫిలిం టీజరు ప్రముఖ హాస్యనటుడు డాక్టర్ హరిప్రసాద్ గారిచే ఈ మధ్యనే ఆవిష్కరించబడింది. ఈ కార్యక్రమంలో అబ్బా టీవీ యొక్క సహనటులు పురుషోత్తం రెడ్డి, మంజునాథ్ గారితో పాటు మా యొక్క టీం ఎడిటర్ జగదీష్ కృష్ణ, శ్రీనివాసులు, నేను, గిరిధర్ ప్రసాద్ రాయ్ కలిసి ఇందులో పాల్గొనడం జరిగింది. అందులోని విశేషాలు మీరు చూస్తున్నారు. సినిమా యొక్క క్లిప్పింగ్ మీరు చూడొచ్చు. ఈ రకంగా అనంతపురం చరిత్ర సినిమా షార్ట్ ఫిల్మ్ చూసి ఆనందించండి. Thank you.